హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునేటప్పుడు బిల్డింగ్లోని వంటగదిలో గ్యాస్ పిన్నులు, గ్యాస్ బల్ల పిన్నులు ఏ విధంగా కట్టాలన్నది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉపయోగపడే వీడియోలు అనమాట. మన ఛానల్లోకి వెళ్ళి చూసుకున్నారంటే కనుక ప్రతి వీడియో కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి వర్క్ నేర్చుకునే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ కూడా ఉపయోగపడే వీడియోలే మన ఛానల్లో నేను పెట్టడం అయితే జరిగిందండి. ఒక్కసారి మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఈరోజు మన టాపిక్లోకి వెళ్ళే ముందు ముందుగా మనం చూసుకునేటప్పుడు మనం ఈ గ్యాస్ బల్ల పిన్నులు కట్టేటప్పుడు కంపల్సరీ కూడా మనం లెవెల్ అన్నది వేసుకోవాలి. వర్క్ నేర్చుకునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ విధంగా వర్క్ అన్నది నేర్చుకోండి. వర్క్ అన్నది నేర్చుకునేటప్పుడు పర్ఫెక్ట్గా వర్క్ అన్నది నేర్చుకుంటేనే రేపు ఉన్న రోజున మనం ఏ పని చేసినా సరే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఏ పని అయినా సరే మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. వర్క్ అన్నది కూడా అదేవిధంగా పర్ఫెక్ట్గా మనం వర్క్ అన్నది నేర్చుకోవాలి. ఈ విధంగా మనం లెవెల్ అన్నది వేసుకోవాలి. ఈ లెవెల్ వేసుకునేటప్పుడు అసలు లెవెల్ ఏ విధంగా వేయాలి, ఈ విధంగా లెవెల్ ఏ విధంగా వేయాలన్నది నేను చెప్తాను చూడండి. గ్యాస్ బల్ల మనం ఏ పిన్నులు కడతాం కదా, అక్కడ ప్లాట్ఫామ్ అన్నది కాంక్రీట్తో మనం వేసేసుకుంటాం. ఆ కాంక్రీట్తో వేసుకున్న దిక్కున మనం ఒక్క దిక్కు ఒక వైపున నాలుగు వైపుల నుంచి ఒక వైపున మనం నాటు అన్నది పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ మనం ముప్పై ఒక్క అంగుళం అన్నది పెట్టుకోవాలి. అదేవిధంగా ఆ నాటుకి మనం చుట్టుపక్కల కూడా లెవెల్ అన్నది వేసుకోవాలన్నమాట. అదే ముప్పై ఒక్క అంగుళం పెట్టుకుని లెవెల్ వేసుకోవాలి. లెవెల్ వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా మనం షింకుకి వచ్చే వైపుకి మనం ఒక అంగుళం డౌన్ పెట్టుకోవాలి, ఒక పక్క ఖాయం చేసుకోవాలి. లెవెల్ గీత ఉంటుంది కదా, షింకు వైపున మనం ఒక అంగుళం డౌన్ అన్నది కంపల్సరీ కూడా మనం పెట్టుకోవాలి. లెవెల్ గీతకి ఒక అంగుళం డౌన్ ఇటు పక్క పెడతాం, అటుపక్క మాత్రం లెవెల్ గీత అన్నది ఖాయం చేస్తాం. అంటే మనకి ఏమవుతుందంటే కనుక షింకు వైపుకి వచ్చేటప్పటికి ఒక అంగుళం డౌన్ అన్నది ఉంటుంది అనమాట. అప్పుడు మనకి షింకు పై బల్ల మీద ఏం పడ్డ, గ్యాస్ బల్ల మీద ఏం పడ్డా సరే ఆ షింక్లోకి వెళ్ళిపోతాయి అనమాట. మనకి ఆల్రెడీ మనం ఈశాన్య మూల వంటగది ఈశాన్య మూల మనం షింక్ అన్నది పెడతాం కాబట్టి ఆ మూలకి వెళ్ళేలాగా ఈ విధంగా మనం గీతలు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఈ గీతలు అనేవి పెట్టుకున్న తర్వాత మనం గ్యాస్ పిన్నులు అనేవి కట్టాలి. ఈ గ్యాస్ పిన్నులు కట్టేటప్పుడు కంపల్సరీ కూడా మనం పాలు వచ్చేటప్పటికి నాలుగు ఒకటి అన్నది వాడుకోవాలి. నాలుగు గమెల ఇసుక, అదేవిధంగా ఒక గమెల సిమెంట్ అన్నది జిగురుగా మనం కలుపుకుని వర్క్ అన్నది చేయాలన్నమాట. ఈ విధంగా మనం పర్ఫెక్ట్గా మనం కట్టాలన్నమాట. ఈ పిన్నుల సైజు వచ్చేటప్పటికి ఎత్తు వచ్చేటప్పటికి మనకు ముప్పై ఒక్క అంగుళం ఉండాలి. అదేవిధంగా మనం షింక్ వైపు మాత్రం పద్దెనిమిది అంగుళాలు కట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం కట్టేది పద్దెనిమిది అంగుళాలు కట్ట అనమాట. అంటే మనకి ఈ వైపున షింకు గ్యాస్ బల్ల వస్తుంది కాబట్టి కంపల్సరీ మనం పద్దెనిమిది అంగుళాలు అనేది కడతాం అనమాట. అదేవిధంగా ఇంకో వైపు ఉంటుంది. ఇంకో వైపు కట్టేటప్పుడు ఏంటంటే కనుక మనం చూసుకున్నట్లయితే కనుక పదహారు అంగుళాలు లేదా పదిహేడు అంగుళాలు పెడతాం, అంతకుమించి ఎక్కువ పెట్టాం. ఎందుకంటే ప్లేస్ ఆక్రమించేస్తుంది కాబట్టి ఎల్ షేప్ వల్ల ఒక వైపునేమో పదిహేడు అంగుళాలు, ఒక వైపునేమో పద్దెనిమిది అంగుళాలు పెడతాం. ఇప్పుడు మనం పద్దెనిమిది అంగుళాల పిన్నుకి పద్దెనిమిది అంగుళాల బల్లకు మనం పిన్నులు అయితే కడుతున్నాం అనమాట. వర్క్ నేర్చుకునేటప్పుడు చాలామంది వర్క్ నేర్చుకుంటారు కానీ వర్క్ అనేది స్టాండర్డ్గా నేర్చుకోరు. ఏంటంటే కంగారు కంగారుగా గత్తర గత్తరగా నేర్చుకుంటారు. రేపు అన్న రోజు నా విధంగా మనం వర్క్ అనేది ఎట్టి పరిస్థితుల్లో నేర్చుకోకూడదండి. ఎప్పుడైనా సరే బిల్డింగ్లో వర్క్ చేసామంటే కనుక రేపు పొద్దున మనకు ఆ వర్క్ చూసి ఇంకో వర్క్ వచ్చేలాగా మనం వర్క్ అనేది నేర్చుకోవాలి. అది చిన్న వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. అయ్యయ్యో ఇది చిన్న వర్కే కదా, కట్టుబడులే కదా, మనం ఇష్టాసారంగా కట్టేద్దాం, ఇష్టాసారంగా కట్టేసిన తర్వాత మనం ప్లాస్టింగ్లో కవర్ చేద్దాం అన్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టుకోకండి. ఎప్పుడైనా సరే మీ వర్కే మిమ్మల్ని కాపాడుతుంది అనమాట. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియోస్ అన్నది చేస్తున్నాను అనమాట అండి. ఈ విధంగా మనం ఈ గ్యాస్ బాల్ వచ్చేటప్పుడు పద్దెనిమిది వందలు కట్టేయాలి. పద్దెనిమిది వందలు కట్టేసేటప్పుడు ఎప్పుడైనా సరే జాయింట్లను ఎక్కించుకోవాలి. అది చూసారా మీరు, ఇటుక్కి ముక్కకి జాయింట్ ఎలా కడుతుందో ఆ విధంగా కట్టుకోవాలి. చాలామంది జాయింట్లు ఎక్కించకంటే గోడ పక్కనే కదండి మనం అంటించేద్దాం, రేపు పొద్దున మనం ప్లాస్టింగ్ చేసేస్తాం కదా కవర్ అయిపోతుంది అన్నది ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదండి. ఎప్పుడైనా సరే ఏ వర్క్ చేసినా సరే పర్ఫెక్ట్గా అన్నది వర్క్ అనేది మనం నేర్చుకున్నామంటే రేపు అన్న రోజున ఈ వర్క్ చూసి ఇంకా పది వర్క్లు అనేది మనకు రావడం అయితే జరుగుతుంది. ఎప్పుడైనా సరే గ్యాస్ పిన్నులు కట్టుకున్నా, బిల్డింగ్ గోడలు గోడలు ఏ కట్టుకున్నా సరే మూలమట్టం అనేది కంపల్సరీ వాడాలి. కరెక్ట్గా బద్దకొచ్చేలాగే మనం వర్క్ అనేది చేయాలన్నమాట. ఈ విధంగా గ్యాస్ పిన్నులు అయితే ఈ విధంగా కట్టుకోవాలన్నమాట అండి. బిల్డింగ్లో గ్యాస్ పిన్నులు కట్టే విధానం అయితే ఇదనమాట అండి. పర్ఫెక్ట్గా గ్యాస్ బిల్లులు కొత్తగా బిల్డింగ్ వర్క్ నేర్చుకునే వాళ్ళకి పర్ఫెక్ట్గా గ్యాస్ పిన్నులు కట్టే విధానం అయితే ఇదనమాట. దీని మీద మనం మోస్తాం అయితే బల్ల వేస్తాం అనమాట. మోస్తాం బల్ల అన్నది ఏ విధంగా వేస్తాం ఏంటన్నది కూడా నెక్స్ట్ వీడియోలోనే చాలా అర్థమయ్యే విధంగా మీకు నేను చెప్తాను అనమాట. మీరు చూసుకున్నారా, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఇటు పక్క మనం పదహారు అంగుళాలు కట్టేస్తున్నాం అనమాట. ఈ పదహారు అంగుళాలు కట్ట ఎందుకు వేస్తున్నాం అంటే కనుక ఒక పక్కనేమో బల్ల అన్నది చిన్నది రావడం అయితే జరుగుతుంది, ఒక పక్కనేమో గ్యాస్ ఉండే దిక్కునేమో పద్దెనిమిది అంగుళాలు అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఈ రెండు వేల ఇరవై నాలుగులో గ్యాస్ పిన్నులు కట్టుకునే సరైన పద్ధతి అనమాట అండి. ఇది గ్యాస్ పిన్నులు కట్టుకునే సరైన పద్ధతి అనమాట. ఈ వీడియోలు మాత్రం కంపల్సరీ కూడా నేను ఏ విధంగా నేను వర్క్ కోసం ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడ్డది, మీకు వర్క్ కోసం ఏమైనా అవగాహన ఉంటే కనుక కంపల్సరీ కూడా మనకి వర్క్లో మనకి ఏ విధంగా పిన్నులు కట్టాను, ఏ విధంగా మీకు చెప్పాను అన్నది కూడా మీరు నాకు అర్థమయ్యే విధంగా నాకు చెప్పండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడానే గ్యాస్ పిన్నులు కట్టుకునే విధానం అయితే ఇదండి. ఈ గ్యాస్ పిన్నులు అయితే ఈ విధంగా అయితే మనం కట్టుకోవాలన్నమాట. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. వీడియో ఎక్కడితో అయిపోయింది ఫ్రెండ్స్. జై హింద్.